ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, 3000 కొత్త కార్లతో వెళుతున్నటువంటి కార్గో షిప్ అయితే కనుక మునిగిపోయింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 3000 కొత్త కార్లతో ప్రయాణిస్తున్న మార్నింగ్ మిడాస్ అనే భారీ కార్గో నౌక నీటిలో మునిగిపోయింది. కొన్ని వారాల క్రితం ఈ నౌకలో మంటలు చెలరేగడంతో అగ్ని ప్రమాదం జరిగింది. దక్షిణ కొరియాలోని ఓ పోర్టు నుంచి మెక్సికోకి కార్లను తరలిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. జూన్ 3న ఈ రవాణా నౌకలో భారీగా అగ్ని ప్రమాదం జరిగిందని తమకు సమాచారం వచ్చిందని యుఎస్ కోస్ట్ గార్డ్ ప్రతినిధి తెలిపారు. ప్రమాద సమయంలో నౌకలో 22 మంది సిబ్బంది ఉండగా వారిని ఆ సమయంలో సమీపంలో ఉన్న మర్చంట్ మెరైన్ అనే మరో నౌక రక్షించిందని. ఇక్కడైతే మునిగిపోతుంది, మంటలు అయితే చెలరేగాయి కార్గో నౌకలో. కాగా ఈ రవాణా నౌకలో మొత్తం 3000 కార్లు ఉండగా అందులో 800 ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి. ఓడకు వెనుక భాగంలో ఎక్కువగా ఎలక్ట్రికల్ వాహనాలు ఉండడంతో పెద్ద మొత్తంలో పొగలు కనిపించాయని ప్రమాద సమయంలో కోస్ట్ గార్డ్ అధికారులు, నౌకా సంస్థ తెలిపాయి. ఈ ప్రమాదానికి కార్గోలో ఉన్న ఎలక్ట్రికల్ కార్ల లిథియం అయాన్ బ్యాటరీలు కారణమై ఉండొచ్చని నిపుణులు అనుమానిస్తున్నారు. ఈ నౌకలో ప్రధానంగా హ్యుండాయ్, కియా కంపెనీలకు చెందిన కార్లు ఉన్నట్టు తెలుస్తోంది. చాలా రోజుల పాటు మంటలతో పోరాడిన అనంతరం నౌక నీటిలో మునిగిపోవడం గమనార్హం. అలస్కాలోని అలూటియాన్ దీవుల వద్ద తాజాగా ఈ నౌక మునిగిపోయిందని లండన్కు చెందిన ఓడ నిర్వహణ సంస్థ జోడియాక్ మారిటైమ్ ప్రకటనలో తెలిపింది. అయితే ఈ ఘటన తర్వాత అంత పెద్దగా కాలుష్యం వెలువడలేదని యుఎస్ కోస్ట్ గార్డ్ ప్రతినిధి తెలిపారు. కాలుష్య నియంత్రణ పరికరాలు కలిగిన 2 సాల్వేజీ టగ్లను అక్కడ ఏర్పాటు చేసినట్లుగా తెలపడం జరిగింది.